అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా ఈరోజు పరవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో బస్ స్టాప్ నిర్మించాలని ఐద్వా ధర్నా చేయడం జరిగింది. ఐద్వా అనకాపల్లి జిల్లా అధ్యక్షులు పి మాణిక్యం ఈరోజు ఈ ధర్నాలో పరవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో government junior college, government school, JNR colony, TIDCO colony, ప్రభుత్వ హాస్పిటల్, పోలీస్ స్టేషన్ పరిధిలో బస్ స్టాప్ ఏర్పాటు చేయమని మహిళా సంఘంగా డిమాండ్ చేశారు. ఎందుకంటే కాలేజీకి వస్తున్న విద్యార్థులు, స్కూల్కు వస్తున్న విద్యార్థులు, టీచర్స్, పోలీస్ స్టేషన్ సిబ్బంది, జేఎన్ఆర్ఎం కాలనీ నివాసం చేస్తున్న ప్రజలు, టిడ్కో కాలనీ ప్రజలు చాలా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఎండకు ఎండి, వర్షంకు తడిసి ముద్దవుతూ నీడలేక అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. కావున ప్రజలందరూ ఒక బస్ స్టాప్ ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. అంతేకాకుండా ఫ్రీ బస్ పెంచాలని కూడా ఐద్వా మహిళా సంఘంగా కోరుతున్నాము. ఐద్వా జిల్లా సెక్రటరీ మన్యాల బంగారమ్మ, తుంపాల అన్నపూర్ణ. పరవాడ మండలం పెద్ద పంచాయతీ అయినప్పటికీ ఈ మండలంలో స్కూలు, కాలేజీ ఉన్న పరిధిలో బస్ స్టాప్ లేకపోవడం అన్యాయం. ప్రజలు ఇబ్బంది పడుతున్న ఏరియాలో ఒక బస్ స్టాప్ నియమించాలని పెందుర్తి నియోజకవర్గం పరిధిలో పరవాడ మండలం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారి మా ఏరియాలో మా కాలనీ పరిధిలో స్కూల్, కాలేజీలు కాదు, మా కాలనీలో ప్రజలందరూ బస్ స్టాప్ లేక సబ్ స్టేషన్కి నడుచుకొని వెళ్ళి బస్సు ఎక్కే పరిస్థితి ఉంది. కావున కాలేజీ పరిధిలో ఒక బస్ స్టాప్ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే గారిని మా మహిళా సంఘం ఐద్వాగా కోరుకుంటున్నాము. అయ్యా, మా కాలనీ వాసులు ఉపాధికి వెళ్ళాలన్నా రావాలన్నా కిలోమీటర్ల దూరం వెళ్ళి బస్సు ఎక్కే పరిస్థితి ఉంటుంది. కావున మా యందు దయ ఉంచి బస్ స్టాప్ ఏర్పాటు చేయాలని మహిళా సంఘంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సీత, రాజకుమారి, సరోజిని, రమణమ్మ, లక్ష్మి, కె లక్ష్మి, సీతమ్మ, వరలక్ష్మి, సాయి వెంకటి, రమ, వరలక్ష్మి, అరుణ తదితరులు పాల్గొన్నారు.
ఆగండి ఒక నిమిషం.
పెంచాలి, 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 బస్సు పెంచాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు మహిళలందరూ. జేఎన్ఆర్ కాలనీలో బస్ స్టాప్ లేకపోవడం వల్ల మహిళలు, కాలేజీ పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు జేఎన్ఆర్ కాలనీలో బస్ స్టాప్ ఏర్పాటు చేయవలసిందిగా కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఐద్వా మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.